Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ Bakshalu. ఈ భక్షాల్ని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. Bakshalu రెడీ చేసుకోవడానికి శనగపప్పు అవసరం లేకుండా చాలా సింపుల్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే భక్షాలని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇవి మెత్తగా చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ భక్షాలని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీకు మైదా పిండి వేసుకోవడం ఇష్టం లేకపోతే 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకొని చేసుకున్నా సరిపోతుందండి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలాగే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా సాఫ్ట్గానే కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులో పావు కప్పు వరకు నెయ్యి తీసుకోవాలి. ఇది కరిగించిన నెయ్యి అండి. కరిగించిన నెయ్యిని పావు కప్పు వరకు తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూపించిన విధంగా కలుపుకోండి, Bakshalu పర్ఫెక్ట్గా వస్తాయి. చేసేటప్పుడు విరగకుండా పగలకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఇలా కలిపిన తర్వాత మిగిలిన నెయ్యిని వేసుకోవాలి. మొత్తం పావు కప్పు నెయ్యి పిండి కలిపేటప్పుడు పడుతుంది. మరి ఈ పిండిని లూజ్గా కలపకూడదండి. లూజ్గా కలిపినట్లయితే మన లోపల నుండి పూర్ణం అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా చూపించినట్లు ఇలా సాఫ్ట్గానే ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఆ బౌల్పై మూత పెట్టేసి మనం పూర్ణం రెడీ చేసుకునే లోపల పిండి చక్కగా నానిపోతుంది. ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో 1.25 కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. అందులో వాటర్ని పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన ఫ్రెష్ పప్పులో 3 కప్పుల వరకు వాటర్ని పోయాలి. తర్వాత కుక్కర్పై మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ మొత్తం పోయిన తర్వాత మూతని మెల్లగా తీయాలి. దీనిని సపరేట్గా మిక్సీ పట్టే అవసరం ఉండదండి. మనం లోతుగా ఉన్న ఒక గరిటెను కానీ మ్యాషర్ని కానీ తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. పప్పు గుత్తితో కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా గరిటెతోటే మెత్తగా అయిపోయింది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి.
హాఫ్ కప్పు వరకు సన్నగా తురిమి పెట్టిన కొబ్బరి వేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరేనండి. ఎండు కొబ్బరిని పైన బ్లాక్ కలర్లో ఉండే ఆ పార్ట్ వరకు తీసేసి ఇలా సన్నగా తురిమి పెట్టుకొని హాఫ్ కప్పు వరకు వేయండి. తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 కప్పుల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఈ స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మరింత స్వీట్గా తినేవారైతే ఇంకొక పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. లేదు అంటే ఈ స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కొబ్బరి తురుము బెల్లం తురుము వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టి ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. కొంచెం నిదానంగా ఓపికగా ఉడికించుకున్నట్లయితే ఇదంతా కూడా దగ్గర పడుతుంది. మీరు డైరెక్ట్ ఇలా కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, లేదు అంటే వేరొక బాండీలో వేసైనా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్ కుక్కర్లోనే ఉడికిస్తున్నాను. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఇదంతా కూడా దగ్గర పడింది. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకొని మనకి పప్పు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేయాలి. వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇది చల్లగైతే గట్టి పడుతుందండి. పూర్ణం బాల్స్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అదే వేడి మీద చేసినట్లయితే అంత సరిగా రావు. కొద్దిసేపు అయిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఇందులో కరిగించిన నెయ్యిని ఒక 2-3 స్పూన్ల వరకు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చేయితోటే మెత్తగా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. కొంచెం కొంచెం పూర్ణం స్టఫింగ్ని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. అన్ని బాల్స్ సేమ్ సైజులో వచ్చేలాగా కొంచెం కొంచెం పూర్ణం తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. రెండు చేతులతో ఇలా చేసుకున్నట్లయితే చూడండి ఎంత బాగా వస్తుందో. చూసారు కదా, ఇలా పూర్ణం బాల్స్ అన్నిటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. చేయితో ఎంత మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి ఈ Bakshalu అంత బాగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పూర్ణం బాల్ సైజ్ అంత పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్లాగా రెడీ చేసుకొని ఫస్ట్ పిండిని ఇలా పూరి సైజ్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెడీ చేసుకున్న స్టఫింగ్ బాల్ పెట్టేసి దాని చుట్టూ అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి.
ఇలా క్లోజ్ చేసుకుని రౌండ్గా తిప్పుతూ ఎక్స్ట్రా పిండిని అంతా కూడా తీసేయాలి. చూసారు కదా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా సాఫ్ట్గా ఉంటేనే Bakshalu ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో చేసుకోవచ్చండి. చపాతీ బండ పైన ఒక 2 చుక్కల నెయ్యి వేసి రెడీ చేసుకున్న ఈ బాల్ని ఆ బండ పైన పెట్టేసి వెడల్పుగా చేయితోటే ఇలా పల్చగా చేసుకోవాలి. చపాతీ ప్యాన్ని వేడి చేసి పెట్టుకోవాలి. వేడిగా అయిన తర్వాత రెడీ చేసుకున్న ఈ భక్షాన్ని చపాతీ ప్యాన్ పై వేసి దాని చుట్టూ కూడా నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోతే మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఎంత బాగా పొంగుతుందో. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కాల్చుకోవాలి. ఒక సైడు ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే ఇది మాడుతుందండి. కాబట్టి స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కాల్చుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకుందాం. లేదు అంటే హాట్ బాక్స్లోకైనా తీసుకోవచ్చు. ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. పూర్ణం సైజ్ బాల్ అంతా పిండిని చేతిలోకి తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని చేతులతో ఇలా బాగా కలిపి చపాతీ పీట పైన ఆ పిండి ముద్దను పెట్టి ఇలా పల్చగా పూరి సైజ్ అంతా చేసుకోవాలి. తర్వాత రెడీ చేసుకున్న స్టఫింగ్ బాల్ని పూరి పైన పెట్టేసి చుట్టూ అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. అంచుల్ని క్లోజ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పిండినంతా తీసేయాలి. రౌండ్గా బాల్లాగా రెడీ చేసుకోవాలి. చపాతీ బండ పైన లేదంటే చపాతీ పీట పైన 2 చుక్కల వరకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దని దీనిపైన పెట్టేసి ఇలా పల్చగా మన చేయితోటే రెడీ చేసుకోవచ్చు. చేయితో చేసుకోవడం రాకపోతే చపాతీ కర్రకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఇలా పల్చగా చేసుకోండి. చపాతీలాగా చేసుకునే సరిపోతుంది. ఎక్కడ కూడా స్టఫింగ్ బయటికి రాకుండా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. తర్వాత రెడీ చేసుకున్న ఈ భక్షాని చపాతీ ప్యాన్ పై వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మధ్య మధ్యలో దీనిపైన నెయ్యిని వేసుకుంటూ కాల్చుకున్నట్లయితే చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయండి. ఎక్కడ కూడా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చాలా సింపుల్గా హెల్తీగా ఎంత బాగా రెడీ చేసుకుంటున్నాం చూడండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇలా పైన బబుల్స్ లాగా వస్తూ ఉంటాయండి. అలా వచ్చినప్పుడు మనం మెల్లగా రెండో వైపు తిప్పుకొని రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లకు తీసుకుందాం. తర్వాత మిగతా పిండినంతా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూసారు కదా ఎంత బాగా రెడీ చేసుకున్నామో. శనగపప్పు అవసరం లేకుండా కందిపప్పుతోటే చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా కమ్మని భక్షాలని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. చాలా మెత్తగా ఉంటాయండి, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి. టేస్ట్ చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉన్నాయి. ఒకటి కట్ చేసి చూపిస్తాను ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. పిల్లలు కానివ్వండి, పండు ముసలి వాళ్ళు కూడా ఈ భక్షాలన్నీ టేస్టీగా ఈజీగా తినేస్తారు. మరి తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. చూడండి.